హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ పోల్కంపల్లి శాంతాదేవి గారు రచించిన పెళ్ళి మంటలు ఏడవ భాగం. మూడమి వెళ్ళడానికి ఓ వారం రోజులుండగానే అన్నగారిని వదినగారిని పిలిపించింది యశోదమ్మ. శోభనానికి ముహూర్తం పెట్టించింది. బంధువులందరినీ పిలిచి ఆర్భాటం చేయడం కొడుక్కి ఇష్టం ఉండదని ఎవరికీ కబురు పంపలేదు. ముక్తసరిగా కార్యం దాటేద్దామనుకుంది. రోజులు దగ్గర పడుతున్న కొద్దీ తన జీవితం సమాధి కావడానికి ఊబి ఏదో దగ్గర పడుతున్నట్టుగా అనిపించసాగింది త్రిపురకు. భర్త అంటే చెప్పలేనంత అసహ్యం ఏర్పడింది. ఆయన త్రాగుతాడు, మాంసం తింటాడు, పరస్త్రీలతో పోతాడు. తను చేసింది కాక నన్ను వాళ్ళ సొసైటీలో తిరగమంటాడు, అధునాతనంగా అలంకరించుకోమంటాడు. అతడు చెప్పినట్టు వినకపోతే గొర్రె బర్రె అని హేళన చేసి మాట్లాడతాడు. నేను ఆయనతో కాపురమంటేనే ఇప్పటికిప్పుడు ఆత్మహత్య చేసుకు చచ్చిపోదామనిపిస్తోంది. అలాంటి అపవిత్రుడికి హీనుడికి మనసే కాదు శరీరాన్ని కూడా అర్పించలేననిపిస్తోంది అని ఏడ్చింది తల్లిదండ్రులతో. మాతో అంటే అన్నావు గాని ఇంకెవరితోనే ఈ సంగతులు చెప్పకు, ఈ ధోరణిలో మాట్లాడకు. అతడి మీద ఫిర్యాదు చేస్తే నిన్ను నువ్వే లోకు చేసుకున్నట్టు అవుతుంది. నువ్వు చెప్పే లోపాలు నిన్నంతగా బాధించేవి కావు. అతడు డాక్టరు, అందగాడు, తెలివైనవాడు. ఇవి చాలు నువ్వు సుఖపడ్డానికి. లేనిపోనివి మనసుకెక్కించుకొని నిన్ను నువ్వు నరకయాతన పెట్టుకోవద్దు అని త్రిపురనే మందలించింది తల్లి. పరమేశ్వర శాస్త్రి మాత్రం కూతురి ఆవేదనను అంత తేలిగ్గా తీసివేయలేకపోయాడు. అల్లుడు డాక్టరని మురవగానే సరా, బ్రాహ్మణుడై పుట్టి తినకూడని తిళ్ళు తిని త్రాగి పరస్త్రీలను కామిస్తూ పాపం పుణ్యం వదిలి పరమ నాస్తికుడయ్యాడే, వాడితో పిల్ల ఎలా సుఖపడుతుందో కొంచెం ఆలోచించావా? పిల్ల ముందే అలా అంటే దానికి మరీ వత్తాసిచ్చినట్టుగా అయిపోయిద్దండి. అది కాపురం చేయనని మన ఇంటికి వచ్చేస్తే ఎవరికి అప్రదిష్ట? అప్రదిష్ట అలా ఉంచండి, దాని జీవితం మొగుడు లేక నాశనమైపోదు. భర్తను చాటుకు లాక్కు వెళ్ళి చివాట్లు పెట్టింది లలితమ్మ. అబ్బాయి డాక్టరు, విదేశానికి కూడా వెళ్లే ఆలోచనలో ఉన్నాడట. రెండు చేతులా పేరును డబ్బును సంపాదించి దాన్ని మహారాణిలా సుఖపెడతాడు. మనం చూడాల్సింది దీన్నే గాని అతడు చాటుగా ఏం చేస్తే మనకెందుకు? మగవాళ్ళకి చాటుమాటు వ్యవహారాలు లక్ష ఉంటాయి. ఒక మగవాడి విలువ వాటి బట్టి అంచనా వేయం కదా. అందం, హోదా, పలుకుబడి, సంపాదన ఇవే కదా చూసేది. వీటిని బట్టి చూస్తే మన అమ్మాయికి ఏమిటి తక్కువ? అయితే పిల్లను విడిపించి ఇంట్లో పెట్టుకుంటారా ఏమిటి కర్మ అంటున్నాను. అంటే ఏదో ప్రళయం ఊహించుకొని దాని నోరు నొక్కేయడం సబబుగా అనిపించడం లేదు నీకు? నా చిన్నప్పుడు నా మేనత్త ఒక ఆమె సరిగ్గా త్రిపుర పరిస్థితుల్లోనే చిక్కుకొని ఆత్మహత్య చేసుకుని ఆ బాధ నుండి విముక్తి పొందింది. భర్తతో వేగలేక పుట్టింటికి వస్తే భర్త విడిచిన ఆడదానికి మా ఇంట్లో చోటులేదు పొమ్మన్నారు మా తాతగారు నాయనమ్మ. నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. తమ నిర్దాక్షిణ్యత కూతురి కాపురం చెడిపోకుండా నిలుపుతుందనుకున్నారు గాని ఆమె బ్రతుకునే బలి తీసుకుంటుందనుకోలేదు. ఆమె సరాసరి వెళ్ళిపోయింది. త్రిపురకి ఆమె పోలికలు వస్తే నేను భరించలేను. ఆయన కళ్ళల్లో సన్నటి నీటితెర మెరిసింది. ఇద్దరు మగపిల్లల తరువాత త్రిపుర ఒక్కతే కూతురు. మగపిల్లల మీద కంటే ఈ కూతురు మీదే ఆయనకి ప్రాణం. ఆ పిల్ల కాలిలో ముళ్ళు గ్రుచ్చితే విలవిల్లాడిపోయేంత అపురూపం. నా చిన్నప్పుడు మా పుట్టింట్లో మా తాతగారులు కలిసి ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఉన్నంతవరకు బాగానే చూశారు. వాళ్ళు పోవడంతో అత్తవారింట్లో కంటే అసలు నరకం అక్కడే ప్రారంభమైంది. అన్నదమ్ములు, వదిన, మరదళ్ళు ఆమెను పెద్ద దాసిలాగా చూసి చాకరీ చేయించుకునేవాళ్ళు. తిండి దగ్గరికి వచ్చేసరికి ఓ ముష్టిదానికి చూసినట్టుగా చూసేవాళ్ళు. రోజూ తిట్లతో, చిత్కారాలతో చావడానికి కూడా లేకుండా పోయింది. ఓ పిల్ల ఉండడంతో సరైన పెంపకం లేకపోవడంతో, ముఖ్యంగా తల్లి జీవితం సవ్యంగా లేకపోవడం వల్ల ఆ పిల్ల ఎవరితోనో లేచిపోయింది. దాంతో ఆవిడ గుండె పగిలి చచ్చిపోయింది. అయితే అది తల్లి కాకముందే ఆ బాధ తప్పించడం మంచిది. మీకు నిజంగా పిచ్చి పట్టింది. మీరసలు పిల్లను విడిపించుకునే ఆలోచన ఎలా చేయగలుగుతున్నారు? అతడు మీ కూతుర్ని అంత కష్టాలేం పెడుతున్నాడని? అతడు తాగితే తింటే మీ ముల్లేం పోయింది? త్రాగడం ఈ కాలంలో ఫ్యాషన్ అయిపోయింది. ఛీఛీ బ్రాహ్మణుడై పుట్టి బావ కాబట్టి ఊరుకున్నాడు కానీ నా కొడుకే అయితే చంపి పూడ్చేసేవాణ్ణి. అల్లుడని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది. త్రిపుర సనాతనాచారవంతుల ఇంట విలక్షణంగా పెరిగిన పిల్ల. అతడి ప్రవర్తనకు ఎలా సరిపెట్టుకుంటుంది? మగాణ్ణి అది అసహ్యించుకోవడంలో అర్థం లేదని మాత్రం అనకు. అది మనం ఏ కాస్త సానుభూతి చూపిస్తున్నాం అనిపించినా నెత్తికెక్కి కూర్చుంటుంది. అప్పుడు మగన్ని విడిచిన కూతురుతో మనకు చావడానికి కూడా చోటుండదు. దానికి వత్తాసుగా ఒక్క మాట మాట్లాడినా నా మీద ఒట్టు. సాయంత్రం నుండి త్రిపుర కళ్ళ నుండి నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. తల్లి పువ్వుల జడ కుడుతున్నా, అత్తగారు తెల్లపట్టు చీర బొట్టుపెట్టి ఇచ్చి కట్టుకోమని చెప్పినా ఆ పిల్ల మొహంలో కాస్త కూడా ఉత్సాహం విరియలేదు. దిగులుతో దుఃఖంతో నిండిపోయిన ఆ పిల్ల ముఖం చూసి, భయమా? భయమెందుకే? వాడేం క్రొత్తా? కార్యమని భయపడుతున్నావా? ఆడజన్మ ఎత్తాక ఏదో ఒకరోజు తప్పదు కదా. ఇంక నయం నీకు పదిహేనేళ్ళొచ్చాక పెద్ద మనిషివి అయ్యావు. నాకైతే ఎనిమిదేళ్లకే పెళ్ళయింది. పదకొండు వెళ్ళి వెళ్ళకముందే పెద్ద మనిషినయ్యాను. ఆలస్యం ఎందుకని కార్యం జరిపించేశారు. మీ మామగారిని చూస్తే రాత్రి అవుతుందంటే ఎంత భయపడిపోయేదాన్నో. తర్వాత తర్వాత అంతా మామూలైపోయింది. ఒక రాత్రి మీ మామగారు పక్కన లేకపోతే నిద్ర పట్టని రోజులొచ్చాయంటే నమ్ము అంది యశోదమ్మ ముసముస నవ్వుతూ. తల్లి అత్త కలిసి ఒక విధంగా బలవంతంగానే త్రిపురని గదిలోకి నెట్టి తలుపులు మూసేశారు. త్రిపుర గుమ్మం దగ్గరే తలంచుకు నిలబడింది. మంచం మీద పడుకొని పుస్తకమేదో చదువుకుంటున్న మల్లిక్ రెండు నిమిషాలు ఊరుకొని తర్వాత లేచి వచ్చాడు. ఇవాళ కూడా భయమేనా?
ఈ రాత్రి క్షణాలు ఎంతో అమూల్యమైనవి. దోసిళ్ళ కొద్దీ ఆనందం జురుకోవలసినవి. కర్రలా బిగుసుకుపోయి ఈ క్షణాల్ని నాశనం చేయకు, పద. మల్లిక్ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. త్రిపుర కంపరంతో విదిలించి వేసింది. అలక కాదు, అసహ్యం. మీరంటే నాకు అసహ్యం. త్రిపుర గొంతు కోపంతో వణికింది. మల్లిక్ ఉత్సాహపు పొంగు మీద చప్పని నీళ్లు చల్లినట్టుగా అయింది. ఎందుకు అని అడిగాడు దెబ్బతిన్న స్వరంతో. Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.